Welcome to New T V Telugu. రాష్ట్రంలో దెబ్బతిన్న అన్ని వ్యవస్థలను వంద రోజుల్లో చక్కదిద్దుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. శనివారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ సందర్భంగా ప్రజల నుంచి అర్జీలు తీసుకునేందుకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్ని వినతులు వచ్చినా వాటన్నిటిని పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు.
గత ఐదేళ్లలో జరిగిన రెవెన్యూ సమస్యలపై ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. రెవెన్యూ సమస్యలకు కారణమైన అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ప్రతి మండలంలో భూ కుంభకోణం వెలుగులోకి వస్తుందని, రెవెన్యూ రికార్డులన్నీ తారుమారు చేశారన్నారు. రీసర్వే అస్తవ్యస్తంగా జరిగిందని, దీంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. వాటన్నిటిపై విచారణ జరిపి ప్రతి జిల్లాలో రెవెన్యూ సంబంధిత ఫిర్యాదుల స్వీకరణకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. రెవెన్యూ శాఖ ఎంత దారుణంగా నిర్వీర్యమైందో చెప్పడానికి మదనపల్లి ఘటనే ఉదాహరణ అన్నారు. భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుని రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేస్తామన్నారు. వీలైనంత త్వరగా అందరి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. వచ్చే అప్పులన్నింటినీ శాఖల వారీగా విభజించి నిర్ణీత గడువులోగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఉద్యోగులు సైతం పార్టీ కార్యాలయానికి నానా ఇబ్బందులు పడుతున్నారని అంటున్నారు. కార్మికులు, ప్రజలు, ఉద్యోగుల సమస్యలను విడివిడిగా విభజించి పరిష్కరిస్తామన్నారు. ప్రజలు ఎక్కువ దూరం ప్రయాణించి అమరావతికి వెళ్లకుండా జిల్లాల వారీగా మంత్రులు, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు అర్జీలు తీసుకునేలా యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లా పర్యటనలో ఎవరికీ ఇబ్బందులు కలగకుండా పోలీస్ వ్యవస్థలో మార్పులు తీసుకువస్తామని చెప్పారు. పబ్లిక్ పోలీసింగ్ వ్యవస్థగా మారుస్తామని చెప్పారు. వర్షాలు కురిసి ప్రాజెక్టులు నిండడంతో ప్రజలు ఆనందంగా ఉన్నారన్నారు. శాఖల వారీగా సమీక్షలు సత్ఫలితాలు ఇస్తున్నాయని పేర్కొన్నారు.